హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ అందరూ? అక్క ఎక్కడికో వ్లాగ్ షూట్ చేస్తుంది అనుకుంటారు కదా, మీకు అర్థమైంది కావచ్చు. ఈరోజు అయితే పసుపు అయితే కలవడానికి అయితే వచ్చిన, కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేస్తుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది, నచ్చితే లైక్ ఇది, అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోరు, ఓకేనా? ఇదైతే సండే రోజు వ్లాగు, రాఖీల పండుగ కంటే ఒక రోజు ముందు. ఇక అనుకోకుండానైతే పసుపు కలవడానికి అయితే వచ్చిన. నిన్న కొంచెం కలిసిర్రు, గడ్డ అయితే మస్తు గడ్డ ఉంది. ఇక అందుకోసమే ఈరోజు అయితే ఇద్దరమే వచ్చినాము. ఇదంతా కంప్లీట్ చేయాలనుకుంటున్నాము, కానీ ఎట్లయితో తెలియదు. ఎండనైతే విపరీతంగా ఎండ కొడుతుంది, చెమటలు వస్తున్నాయి. ఇంక అక్కడనైతే మా అత్తమ్మనైతే నెరిపడ్డది, నెరిపడిపోయి అయితే ఇక చెట్టు కిందనైతే కూర్చున్నది. ఇక నేనైతే ఇక తప్పదు కదా, ఈ ఎండలనైతే కలుపుతున్నా. ఇంకా కొంచెం అయితే ఉన్నది. ఇక అన్నం తినడానికి అయితే చెట్టు కింద కూర్చొని అయితే అన్నం తింటున్నాము. ఇక్కడ కూర్చొని తింటేనైతే కారం మెతుకులైనా సరే కమ్మగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. ఇక మా అత్తమ్మ వాళ్ళని కనబడమంటేనైతే ఇక వాళ్ళైతే కనబడమన్నారు. అందుకే ఇక మేమైతే అన్నం తిన్నాం. ఇది ఈవినింగ్ టైము. ఇక పని అంటే వీడియో షూట్ చేయడానికి టైం ఉండదు కదా. ఇది ఇంటికి పోయేటప్పుడు చూసిరు కదా, ఫైవ్ థర్టీ అవుతుంది. కలుసుడు కంప్లీట్ చేయాలనుకున్నాం, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన, అస్సలు అనుకోలేదు. సండే రోజు బోనం తీసుకురు, మల్లన్న బోనము, నెక్స్ట్ డే రాఖీల బోనం అన్నట్టు. ఇంటికి వచ్చి సెవెన్ అవుతుంది. ఇంటికాడ నుంచి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి రెడీ అయిపోయినాము పిల్లలతోని. పోయేసరికి అయితే అక్క వాళ్ళైతే టీవీలోనైతే నా వీడియోస్ అయితే పెట్టుకొని చూస్తుర్రు. ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే ఆ రోజు. నా ఒక కోరిక అన్నట్టు ఎప్పటికైనా ఇట్లా కనబడాలి టీవీలో అని. నేను వెళ్ళేసరికి నా వీడియోస్ పెట్టుకొని చూస్తుర్రు. మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది నాకైతే. ఇట్లాంటి ఒక మూమెంట్ ఎప్పుడు వస్తుందో నా లైఫ్లో అని అయితే అనిపిస్తుంది. అంత సంతోషం అనిపించింది. ఇక అక్క వాళ్ళు మన తాత మనవళ్ళ తువ్వాలని కప్పుతున్నారు కదా, ఇంకో మా పెద్దక్క, మా పెద్దక్క వాళ్ళ కొడుకు. మా ఫ్యామిలీ స్టోరీ అయితే చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్, చెప్పన్న వద్ద కామెంట్ చేయర్రి, మస్తు ఉంటుంది, చెప్తా. ఇక తువ్వాలలో అయితే కప్పిండు మా డాడీ. ఇదైతే మార్నింగ్ టైము. పువ్వులు అక్క వాళ్ళ ఇల్లు అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి, పూల చెట్లు. ఇల్లు కూడా మంచిగా ఇప్పుడు రీసెంట్గా కట్టిన ఇల్లు మంచిగా ఉంటుంది. షూట్ చేద్దాం అనుకున్న టైం అయితే అస్సలు లేకుండే. ఇక ప్రొద్దున్నే నేనైతే ఆ రోజు త్రీకే లేచినాం, అక్క నేను త్రీకే లేచినాం. ఇక నేనైతే నాకైతే ముగ్గులు అంటే మస్తు ఇష్టం. ఇంటికాడ ఒక్కదాన్ని ఉంటా కాబట్టి వేయగానే అక్కనైతే మస్తు టైం ఉంది. ఇక మొత్తం ముగ్గులు అయితే వేసిన, ఇవన్నీ అయితే ముగ్గులు వేసిన ఎప్పుడో చిన్నప్పటి ముగ్గులు. ఇక వేసుడు అయిపోయింది. ఛాయ్ని అయితే తాగుతున్నాము. మా ఆవిడైతే టీవీ చూస్తున్నాడు. మా ఇంటికనైతే టీవీ లేదు. ఆ టీవీ అంటే పిచ్చి, ఎప్పుడు టీవీ చూస్తూనే ఉంటారు. మా పిల్లలు అయితే టీవీ చూస్తుర్రు. ఇక మేమైతే ఛాయ్ తాగుతున్నాం. ఇంకా వంటనైతే ఏం చెయ్యలేదు, చెయ్యాలి. అక్క వాళ్ళ హోమ్ టూర్ అయితే చేయాలనుకుంటున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా?
నాకైతే వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా నచ్చింది. వచ్చినప్పుడైతే కంచే పన్నా ఇక అట్లా పీస్ఫుల్గానైతే కూర్చుంటా, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇక వంటనైతే స్టార్ట్ చేయాలి. ఇవాళ నా వంటనైతే ఇక ఆలు కర్రీ అయితే ఇంకా చపాతీలు అయితే చేసినాము. ఈరోజే ఈ రాఖీల పౌర్ణమి. ఇంటికైతే పోవాలి ఫ్రెండ్స్. ఇంటికి పోయినాక ఇక హెల్త్ బాగాలేదు, ఇక అందుకే కాసేపు రెస్ట్ తీసుకున్నా. ఇంటికి అయితే వచ్చేసిన, ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నా. పండగ కదా ఫ్రెండ్స్, మాకైతే ఇక బ్రదర్స్ అయితే లేరు, మేము ముగ్గురం సిస్టర్సే, నేనే చిన్నదాన్ని. ఇక ఈవినింగ్ టైం అయితే ఇక మా అక్క వాళ్ళ పాపనైతే రాఖీ కట్టడానికి వచ్చింది. మేము అందరం ఆడవాళ్ళమైనందుకు మాకు మా మా కొడుకులకైతే అక్క చెల్లెళ్ళు లేరు. సో మా సిస్టర్ వాళ్ళ పాపనైతే ఇంకా రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. ఇక ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. ఇక మా పండుగ అయితే వీడియోనైతే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Bye.